pawan kalyan అత్యధిక మెజారిటీతో గెలవాలని, pithapuram ఎమ్మెల్యేగా గెలవాలని ఒక అభిమాని, ఒక మహిళా అభిమాని pawan kalyan గారి కోసం ఆ తిరుపతి మెట్లు అంటే సుమారుగా తొరప తిరుపతి మెట్లు అనేవి మూడు వేల ఐదు వందల యాభై మెట్లు ఉంటాయి సుమారుగా. అవి మామూలుగా నడిచే ఎక్కడమే చాలా కష్టంతో కూడుకున్న పని. అలాంటిది ఒక pawan kalyan వీరాభిమాని ఆయన గెలవాలని, అత్యధిక మెజారిటీతో గెలిచి అసెంబ్లీకి వెళ్ళాలని చెప్పి ఆయన అభిమానాన్ని చాటుకోవడం కోసం మూడు వేల ఐదు వందల యాభై మెట్లను ఆవిడ మోకాళ్ల మీద ఎక్కి ఆ ద తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం అయిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడం జరిగింది గురువారం. ఈవిడ ఈ మహిళ ఆ పసుపులేటి దుర్గా రామలక్ష్మి అనే ఆవిడ ఆ మూడు వేల ఐదు వందల యాభై మెట్లను తిరు కాలినడకన, మామూలుగా అయితే కాలినడకన ఎక్కుతారు, కానీ ఈ మా వీరాభిమాని అయిన మహిళ మోకాళ్లపై మూడు వేల ఐదు వందల యాభై మెట్లు ఎక్కి స్వామివారిని దర్శించుకుంది. pawan kalyan అత్యధిక మెజారిటీతో గెలవాలని చెప్పి ఈవిడ ఆ మోకాళ్ళ మీద మెట్లు ఎక్కడం జరిగింది. ఈవిడ ఉండ్రాజు ఉండ్రాజు వరాన అనే గ్రామానికి చెంది గ్రామానికి చెందిన పసుపులేటి దుర్గా రామలక్ష్మి గారు pawan kalyan ఎప్పటి నుంచో వీరాభిమాని, ఆయన ఖచ్చితంగా గెలవాలని చెప్పి ఈసారి ఆవిడ తిరుపతికి మోకాళ్ళ మీద నడిచి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. ఇలాంటి వీరాభిమానులు కలిగి ఉన్న pawan kalyan ఎంతో అదృష్టవంతుడు. ఈవిడే కాదు, ఇంకా చాలా మంది హారతులు ఇవ్వడాలే కానీ, లేకపోతే కొన్ని రోజులు ఆ pawan kalyan గారు గెలిచి అసెంబ్లీకి వెళ్ళిన వరకు చెప్పులు వేసుకోకపోవడం, కొంతమంది ఆ ఒంటిపూట భోజనాలు చేయడం, కొంతమంది నిత్య అన్నదానాలు చేయడం, ఇలా ఆ విపరీతమైన ఫ్యాన్స్, వాళ్ళ ఫ్యాన్స్ లో కూడా ఆ ఒక కొత్తదనం అనేది చూపిస్తున్నారు. ఆ ఎలాంటి ఫ్యాన్స్ అనేవాళ్ళు పవన్ కళ్యాణ్కే చేస్తాం. యాక్చువల్లీ వీళ్ళ ఫ్యాన్స్ అనకూడదు, భక్తులు అని చెప్పాలి. ఎందుకంటే ఒక దేవుణ్ణి ఎలా కొలుస్తారో pawan kalyan ఫ్యాన్స్ pawan kalyan అలా కొలుతున్నారు. ప్రతి విషయంలోనూ కొత్తదనం చూపెడుతున్నారు. ఖచ్చితంగా ఇదంతా pawan kalyan గారు గెలవాలని, ఆయన గెలిచి అసెంబ్లీకి వెళ్ళాలని, ఆయన గెలిచి అసెంబ్లీకి వెళ్ళి ప్రజలకు మంచి చేయాలనేదే వీళ్ళందరి తాపత్రయం. ఖచ్చితంగా వీళ్ళ కోరికలు ఖచ్చితంగా దేవుడు అనేవాడు ఉంటే కరుణించి ఖచ్చితంగా pawan kalyan అత్యధిక మెజారిటీతో గెలిపించి ఆ pawan kalyan అసెంబ్లీకి పంపుతారనేది ఖచ్చితంగా ప్రగాఢంగా ఆయన ఫ్యాన్సే కానీ, అభిమానులే కానీ, కార్యకర్తలే కానీ ప్రతి ఒక్కరు ఆయనకు సపోర్ట్ చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా నమ్ముతున్నారు. ఖచ్చితంగా జూన్ నాలుగు రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఆ ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ లో ఒక మంచి మార్పుని, మంచి ఒరవడిని తీసుకొస్తుందని చెప్పి ప్రతి ఒక్కరు ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా జూన్ నాలుగు రిజల్ట్ అనేది దేశం మొత్తం pithapuram వైపు చూస్తుందని చెప్పి మనం చెప్పుకోవచ్చు.
అప్పప్ప.